మిథునం వారికి మీకు ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎలా ఉండబోతుంది ఫలితాలు అని చెప్పి చూసుకున్నట్లయితే, అయితే మనం చూసుకునేది ఉగాది నుంచి చూసుకుంటాం. కానీ కొంతమంది ప్లానింగ్ కోసం అడగడం వల్ల రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి డిసెంబర్ వరకు చెప్పడం జరుగుతుంది. మేజర్ ప్లానెట్సే తీసుకుంటాం సంవత్సర ఫలితాల్లో. అంటే జీవుడు అయినటువంటి గురువు మీకు రాశిలో ఉన్నాడు, మూడో స్థానంలో కేతువు, అదేవిధంగా దశమంలో శని, వృత్తి స్థానంలో భాగ్యంలో రాహు ఉన్నాడు. ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి మీకు ఎలా ఉండబోతుంది అని చెప్పి చూసుకున్నట్లయితే, పర్టికులర్గా మీ జన్మజాతకంలో ఏదైతే కాంబినేషన్స్ ఉన్నాయో, అంటే మిథునంలో ఉండేటువంటి గురువు ఏమిస్తాడు ఇక్కడ? సర్వసాధారణంగా గురువు శుభగ్రహం అని చెప్తారు. కాబట్టి ఈ లగ్నానికి కొంత పాపి అయి ఉండి తన సప్తమ దశమ స్థానాల్లో గ్రహాలను బట్టి రిజల్ట్స్ ఇస్తూ ఉంటాడు. కాబట్టి ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి మీకు ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి, ఏ దేవతారాధన చేసుకోవాలి, ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలి అనేటువంటి అంశాలు చెప్తుంది. నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ, ప్రధానంగా ఇక్కడ వివాహ సంబంధించినటువంటి విషయంలో మొదటి నెల కాస్త ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది. కెరియర్ విషయంలో కొత్త అవకాశాలు వస్తూ ఉంటాయి, అందులో కాస్త స్ట్రెస్ ఎక్కువగా ఉంటూ ఉంటుంది. Because of దశమంలో శని ఉన్నాడు కాబట్టి. దశమ శని ఎప్పుడు కూడా ఉద్యోగ అవకాశాలను ఇస్తాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఉన్న ప్రాంతం కాకుండా వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళడం ద్వారా ఆల్ ఆఫ్ సడన్ మార్పులు ఇట్లాంటివి కూడా ఇస్తాడు. అయితే మీరు ఈ కెరియర్ విషయంలో కాస్త ఇబ్బంది తగ్గాలి అని అనుకుంటే నవగ్రహాలలో రాహు, శని, కుజ, గురు ఈ నాలుగు గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయ నమః అని చేస్తూ ఉండండి. ఫైనాన్షియల్ ఇంప్రూవ్మెంట్స్ అనేవి కాస్త జూన్ నుంచి పెరుగుతాయి. కాకపోతే మీరు దత్తాత్రేయుడి యొక్క ఆరాధన, లలితా సహస్రనామాలు నిత్యము చేస్తుండండి. ఇక మూడులో ఉండేటువంటి కేతు చాలా మంచివాడు, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఏదైనా అగ్రిమెంట్స్ ఒక వ్యక్తితో ఎవరితోనైనా సరే ఏదైనా ఒక మాట మంతి చేసేటప్పుడు చాలా కేర్గా ఉండాలి. ఈ లగ్నంలో గురువు ఉండి సప్తమ స్థానాన్ని వీక్షిస్తున్నాడు కాబట్టి మొదటి ఆరు నెలలు మీకు వివాహ సంబంధించిన విషయంలో చాలా అనుకూలంగా ఉంటుంది. మొదటి నెల మాత్రం జనవరి నెలలో మాత్రం కొంచెం ఎవరికైనా అప్పులు, కొంచెం జీవిత భాగస్వామితోని లేకపోతే ఈ అప్పులు ఇవ్వడం ద్వారా వచ్చే పార్ట్నర్స్తో కొంత స్ట్రెస్ ఉంటుంది. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే తొమ్మిదవ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి పితృదేవత ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండండి. కాస్త ఆరోగ్యపరమైన విషయాల్లో కొంచెం మోకాలు నొప్పులు, కాళ్ళు కొంచెం లాగడం లాంటివి జరుగుతూ ఉంటాయి. నువ్వుల నూనెను ఎక్కువగా దానంగా ఇస్తుండండి. ఎక్కువ విష్ణు సహస్రనామాలు చేసుకోండి. మీరు ఎటువంటి అగ్రిమెంట్ చేసుకుంటున్నా సరే ఒక్కసారి గణపతిని ఆరాధించండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ గోచార పరంగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో ఎలా ఉంటుంది? అసలు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నుంచే మనకి కుజుడు ధనుసు రాశిలోకి మారుతున్నందుకు పర్టికులర్గా ఈ సంవత్సరంలో జరిగే ఫలితాలు కానివ్వండి, మరియు అదేవిధంగా అసలు జన్మజాతకం గోచారం కాకుండా జన్మజాతకంలో ఏం చూసుకోవాలనే విషయాలు కూడా నేను చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ శని మీనరాశిలో ఉంటూ కుజుడు కూడా ధనుసు రాశిలోకి వచ్చినందుకు రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ నుంచే కొంత ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు, అగ్ని సంబంధించినటువంటి ప్రమాదాలు కావచ్చు. అదేవిధంగా ఇంత మనం ఆల్రెడీ పదిహేను ఇరవై రోజుల క్రితమే చెప్పాం ఏంటంటే ఫ్లైట్ రిలేటెడ్ సంబంధించిన విషయాలు ఇబ్బంది వస్తుందని. అది యాజ్ it is అలాగే జరిగింది మనం చూసుకున్నట్లయితే. అదేవిధంగా ఇక్కడ ఏంటంటే ఒకటే కొంచెం హెచ్ఐవి లాంటివి పెరుగుతాయి కాబట్టి యువకులు కాస్త తొందరపడి అటువంటి ఇవి చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా సేఫ్టీ అది వాడాలి. అదేవిధంగా మరొక విషయం ఏంటంటే ఇక్కడ కమ్యూనికేషన్ రంగాలు అండ్ సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించిన క్రాష్ అవ్వడము, లేకపోతే షేర్ మార్కెట్, క్రిప్టో కరెన్సీ లాంటివి క్రాష్ అవ్వడం, మనం సరదాగా ఏదైనా మాట్లాడినా కూడా అది కొంచెం వైరల్ అవ్వడము, ప్రతి చిన్న విషయాన్ని కొన్ని అంటే కొన్ని ఇప్పుడు ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం యూట్యూబ్ కానీ ప్రెస్ కానీ ఇట్లాంటివి అలాంటివి కొంచెం వైరల్ చేయడం అనేటువంటి చూపిస్తున్నాయి. ఆ వైరల్ అవడం వల్ల కొంతమంది దానికి అంటే కొంత మనస్తాపం చెంది వాళ్ళు కొన్నిటికి గురవడం, అంటే కొంతవరకు కొంతమంది ఇలా ఇలా చేస్తారా నన్ను, బ్యాడ్ బ్యాడ్ చేస్తారా నన్ను అనేటువంటి దాంతో కొంతమంది ప్రాణాలు కోల్పోవడం కూడా ఉంటుంది. సో అందుకని మీరు ఏం చేస్తారంటే నిత్యము కూడా ఏదైనా ఆలయానికి వెళ్ళడము, చండీ పారాయణం చేయించుకోవడము, ఓం దుమ్ దుర్గాయ నమః, ఓం చండికాదేవి అయిన నమః అని నామస్మరణ చేయడం చేస్తూ ఉండండి. ఇక జన్మజాతకంలో ఏం చూడాలనేటువంటి చాలా మందికి తెలియదు. కేవలం ఏదో ఏలినాడు శని, కాలసర్పదోషం ఉంది, సర్పదోషం ఉంది, ఇవే చూస్తుంటారు. అలా కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే జన్మజాతకంలో మన పర్సనల్ చార్ట్లో అసలు ఏం చూసుకోవాలి, ఎవరికైనా వాళ్ళు ఎదగలేకపోతున్నారు లైఫ్లో, ఎప్పుడు ఏదో ఒక ఆటంకం వస్తుంది అంటే వాళ్ళ పర్సనల్ చార్ట్స్లో it's very clear. వాళ్ళకి ఏంటంటే ఒకటే, వాళ్ళ చార్ట్లో ఎక్కడో కేతు సంబంధం ఉంటుంది, లేదా ఏదో పాపగ్రహ సంబంధం ఉంటుంది. అదేంటో లగ్నానికి ఎక్కడ కనెక్టివిటీ వచ్చిందో తెలుసుకొని దానికి సంబంధంగా రెమెడీ చేసుకుంటూ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఎదుగుతారు. అలాగే మరి కొంతమంది ధనపరంగా ఇబ్బంది పడుతుంటారు, ఎంతో కష్టపడుతున్నానండి, అవ్వట్లేదు, రావట్లేదు, నాకు ఎల్నాడు అదా ఇదా అనుకుంటారు. కాదు, మీ పర్సనల్ చార్ట్లో ధనాధిపతి అని ఉంటారు. ఆ ధనాధిపతి ఎలా ఉన్నాడు అనేటువంటి చూసుకోవాలి. ధనాధిపతి కనుక స్ట్రాంగ్గా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీకు అది ఏ మార్గంలో ఉంది, ఏం చేస్తే మీకు ధనం వస్తుంది అనే విషయం తెలుసుకోవడం జ్యోతిష్ శాస్త్రం. అంతేగాని ధనం రావట్లేదని బాధపడ్డం కాదు. ధనం ఏ రూపంలో ఉంది, అది హోటల్స్ రూపంలో ఉందా, ఫై ఫైనాన్స్ తిప్పడం వల్ల ఉందా, లేకపోతే సాఫ్ట్వేరా, లేకపోతే ట్రైనింగా, బిజినెస్, విదేశాలకు వెళ్ళడం ద్వారానా, ఇది తెలుసుకోగలగాలి. ఇలా రకరకాలుగా ఉంటుంది. మీడియేటింగ్ చేయడం ద్వారానా, బ్రోకరేజ్ చేయడమా, ఆన్లైనా, మీడియానా. అలాగే కొంతమందికి అన్నదమ్ములతో గొడవలు వస్తుంటాయి. పూర్వజన్మ కర్మ అన్నదమ్ముల రూపంలోని, తల్లి రూపంలో, తండ్రి రూపంలో వస్తుంది. వాళ్ళ వల్ల మీరు ఇంకొంచెం సఫర్ అవుతూ ఉంటారు. అలాంటప్పుడు వాళ్ళతో వీలైనంత మట్టుకు ఎక్కువ గొడవల్లోకి వెళ్ళకపోతే ఆ కర్మ అనేటువంటిది పెరగదు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మీరు ఏ ఫేసింగ్ ఇంట్లో ఉంటే మీకు కలిసి వస్తుంది, ఏ సంవత్సరంలో మీరు ఇల్లు కొనుక్కుంటే బాగుంటుంది, ఏ సంవత్సరంలో మీరు వివాహం చేసుకుంటే బాగుంటుంది, ఏ సంవత్సరంలో మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే బాగుంటుంది, ప్రతి దానికి కూడా positive trigger and negative trigger అని ఉంటుంది. అంటే పాజిటివ్ ట్రిగర్ పడ్డప్పుడేమో మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్, మీరు తీసుకునే డెసిషన్స్ చాలా బాగుంటాయి, గుర్తుపెట్టుకోండి. అంటే చాలా బాగా కలిసి వస్తుంది. నెగిటివ్ ట్రిగర్ అయ్యేటప్పుడు మీరు చేసే ఇన్వెస్ట్మెంట్స్ కానీ, ఆలోచన కానీ, ప్లానింగ్ కానీ అవన్నీ కూడా తిప్పి కొడతాయి. అరే వేస్ట్ అయిపోయింది అంటూ ఉంటాం, డెడ్ అయిపోయింది, డెడ్ ఇన్వెస్ట్మెంట్ అయిపోయింది, డబ్బులు కట్టే అంటూ ఉంటాం. అటువంటివి జరుగుతూ ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే, సరే జాతకం తెలీదు, మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, జన్మ జాతకం తెలియదు, ఏమీ తెలియదు అనుకునేవారు రోజు నిత్యము లలితా సహస్రనామాల యొక్క శ్రవణము లేదా పఠనము ఉదయం సాయంత్రం చేయండి, ఖచ్చితంగా మీకు బాగుంటుంది. శ్రీమాత్రే నమః.